రాష్ట్రంలో అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు అంతా ఒక వేదిక మీదకు వచ్చి న్యాయంగా రావాల్సిన హక్కుల పరిరక్షణకు ప్రభుత్వం ముందుకు వచ్చి తగు పరిష్కారం చేయాలని కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ ఉద్యోగుల రాష్ట్ర సంఘం అధ్యక్షుడు సుమన్ కోరారు. ఉద్యోగ భద్రత, భరోసా కల్పించాలని ఆయన డిమాండ్ చేశారు. శ్రీకాకుళం నగరంలో రెవెన్యూ అతిథి గృహంలో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చిన హామీ మేరకు అవుట్ సోర్సింగ్ ఉద్యోగులందరికీ సంక్షేమ పథకాలు వర్తింపు చేయాలని కోరారు. గత ప్రభుత్వం కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ ఉద్యోగుల కొరకు అప్కాస్ సంస్థ ఏర్పాటు చేసే ఉద్యోగులకు ఈపీఎస్, ఈఎస్ఐ వర్తింప చేసిందని గుర్తు చేశారు. అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు అంతా ఏపీ జాయింట్ యాక్షన్ కమిటీలో సభ్యులుగా ఉన్నారని, న్యాయమైన సమస్యల పరిష్కారానికి రాజీ లేని పోరాటాలు చేస్తామని సుమన్ హెచ్చరించారు.
నా పేరు Suman, contract and outsourcing employees association రాష్ట్ర అధ్యక్షుడిని. ప్రభుత్వ ఉద్యోగులు, అదేవిధంగా పెన్షనర్స్, సచివాలయ ఉద్యోగులు, కాంట్రాక్ట్ ఉద్యోగులు, అవుట్సోర్సింగ్ ఉద్యోగులు అందరితో గౌరవ ఏపీజేఏసీ అమరావతి అధ్యక్షులు బొప్పరాజు గారి ఆధ్వర్యంలో రానున్న కాలంలోనే ఒక పెద్ద ఉద్యమం ఈ రాష్ట్రంలో స్టార్ట్ అవుతుంది. కాబట్టి దానికి మనందరం కూడా సంసిద్ధంగా పోరాటానికి సిద్ధం కావాల్సిన పరిస్థితి వచ్చింది. కాబట్టి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 13 ఉమ్మడి జిల్లాల యొక్క పర్యటనలు పెట్టుకొని అందరినీ చైతన్యవంతం చేయటం జరుగుతుంది. గౌరవ ముఖ్యమంత్రి గారి మీద మనకున్న ప్రేమానురాగాలతో పెద్ద ఎత్తున గెలిపించుకుంటే.